Kerala rare డిసీజెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. గతంలో నిఫా లాంటి చాలా డేంజరస్ వైరస్లు అక్కడ వ్యాపించినాయి. ఇప్పుడు అదే కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఒక కొత్త రకమైన అమీబా ఒకటి ప్రబలుతుంది. మెయిన్గా చిన్నపిల్లల మీద ఎఫెక్ట్ చేస్తుంది. ఆల్మోస్ట్ 8 మందికి అక్కడ ఈ అమీబా సోకితే అందులో 2 పిల్లలు చచ్చిపోయారు. ఇది ముక్కు నుంచి బ్రెయిన్లోకి వెళ్ళిపోయి అక్కడ బ్రెయిన్లో ఉన్న నర్వ్ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ చేసి బ్రెయిన్ పనిచేయకుండా మనిషి చచ్చిపోయేలా చేస్తుంది. అక్కడున్న డాక్టర్లకి, సైంటిస్టులకి కొత్త సవాల్ విసురుతుంది. ఇంతకీ ఈ అమీబా ఏంది, అసలు కేరళలో ఏం జరుగుతుంది, ఈ విషయాలు చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోని జస్ట్ చూసి స్కిప్ చేయకుండా ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ అట్లాంటివి చేయండి. సో that ఇట్లాంటి మరింత మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం. ఈ వీడియోలో కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, మీ పిల్లలకు ఉపయోగపడేది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కేరళలోని కోజికోడ్ జిల్లాలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఒక అమీబా సోకి 10 ఏళ్ల పిల్ల చచ్చిపోయింది. కోజికోడ్ జిల్లాలోనే ఒక విలేజ్ అమ్మాయిది. ఆ విలేజ్కి చెందిన అమ్మాయికి ఒక వారం రోజుల నుంచి తీవ్రమైన జ్వరం వస్తుంది. దాంతో పేరెంట్స్ ఏం చేశారంటే టౌన్లో ఉన్న హాస్పిటల్కి తీసుకుపోయారు. కానీ అక్కడ డాక్టర్లకి ఏం అర్థం కాలేదు, ఏంది ఇది సిచ్యువేషన్ ఏంది అని అర్థం కాక కోజికోడ్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు. అక్కడ డాక్టర్లు అన్ని టెస్టులు చేసి ఈమెకి బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది ఒకటి సోకింది అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత అక్కడనే ట్రీట్మెంట్ తీసుకుంటూ అమ్మాయి చనిపోయింది. కేరళలో ఇది ఒక్కటే కేసు కాదు, ఆల్మోస్ట్ 8 కేసులు నమోదైనాయి, 2 పిల్లలు చనిపోయారు. ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా దీని సైంటిఫికల్ నేమ్ వచ్చి నెగ్లేరియా ఫోలేరి. ఇది దీని సైంటిఫికల్ నేమ్. ఇది రేర్ అండ్ డేంజరస్ అమీబా. ఎక్కువగా నిల్వ ఉన్న నీళ్ళల్లో ఉంటుంది. చెరువులు, నదులు, సరస్సులు ఇట్లాంటి ప్లేసుల్లో నిల్వ ఉన్న నీళ్ళల్లో బాగా ఎక్కువగా ఉంటుంది. నదుల్లో ప్రవాహం ఆగిపోయి, అంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత ప్రవాహం ఆగిపోయి నిల్వ ఉన్న నీళ్ళల్లో ఈ అమీబా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఆ నీళ్ళల్లో ఈత కొట్టడం లేకుంటే మునగడం ఇట్లాంటి పనులు చేసినప్పుడు ముక్కు ద్వారా అది డైరెక్ట్ బ్రెయిన్లోకి వెళ్ళిపోయి అక్కడ నర్వ్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది. కాకపోతే ఇది పెద్దోళ్ళలో ప్రభావం చూపించలేదు, ఎక్కువగా 15 ఏళ్ల లోపు చిన్నపిల్లల మీద బాగా విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. ఈ అమీబా సోకితే వచ్చే వ్యాధి పేరు అమీబిక్ మెనింగోఎన్సెఫాలిటిస్. ఈ అమీబా సోకినప్పుడు చిన్నపిల్లల్లో స్టార్టింగ్లో ఫస్ట్ జ్వరం, తలనొప్పి, జలుబు ఇట్లాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. తర్వాత స్టేజ్లో వికారం, వాంతులు ఇవి స్టార్ట్ అవుతాయి. ఇంకా ముదిరితే మెడ బిగుసుకుపోద్ది, ఫిట్స్ వస్తాయి, కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత బతకడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. సో స్టార్టింగ్ స్టేజ్లో ఎప్పుడైతే జ్వరం, తలనొప్పి, వాంతులు, వికారం ఈ స్టేజెస్లో ఉన్నప్పుడు పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ దొరికితే బతకడానికి అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా కలుషితమైన నీటికి, అంటే మన ఇళ్ళకు సరఫరా చేసే నీళ్లు ఏవైతే గవర్నమెంట్ సరఫరా ద్వారా వస్తాయో, మున్సిపాలిటీలు, పంచాయతీల నుంచి సరఫరా అయ్యే నీళ్ళలో ఇవి ఎక్కువగా చెరువుల నీళ్లు వాటిని ఫిల్టర్ చేసి పంపిస్తారు. ఇట్లాంటి వాటర్ని ఖచ్చితంగా వారానికి ఒకసారి క్లోరినేషన్ చేయకుండా ఇళ్ళకు సరఫరా చేయొద్దని చెప్పి గట్టిగా చెప్పాలి. ఖచ్చితంగా వారానికి ఒకసారి మనం తాగే నీళ్ళలో క్లోరినేషన్ చేసుకోవాలి. అట్లయితేనే ఇట్లాంటి వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. అసలే ఇది వర్షాకాలం, జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తుంటాయి. ఏ జ్వరం దేనివల్ల వస్తుందో కూడా అర్థం కాదు. సో ఇట్లాంటి టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటికి సరఫరా అయ్యే నీళ్ళని ఖచ్చితంగా గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ 4-5 రోజులకు ఒకసారి క్లోరినేషన్ చేయాలి. అట్లయితే ఇట్లాంటి వ్యాధులకు దూరంగా ఉండొచ్చు అని చెప్పి డాక్టర్లు అట్లాగే వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇట్లాంటి మరిన్ని అవసరమైన మంచి ఇన్ఫర్మేషన్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.